Semi Gadwal saris. So Gadwal saris మనకి కాస్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది కదా. సెమీ గద్వాల్ క్వాలిటీ అయితే అద్దరిపోయింది, చాలా మంచి క్వాలిటీ అయితే ఉంది. Semi Gadwal saris two sides same border వస్తుంది. మనం సింగిల్ పళ్ళు కట్టుకున్న చాలా బాగుంటుంది. టూ సైడ్స్ సేమ్ బార్డర్ వచ్చినప్పుడు సింగిల్ పళ్ళుస్కి శారీస్కి చాలా బాగుంటాయండి. సో చక్కగా మనకి మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చాయి చూడండి. కలర్ కాంబినేషన్స్ కూడా మంచి డార్క్ కలర్ కాంబినేషన్స్, వింటేజ్ లుక్లో లాగా ఉన్నాయన్నమాట కలర్ కాంబినేషన్స్ కూడా. సో గద్వాల్ శారీస్ కొంచెం రీస్టాక్ లేట్ అవుతుంది, రెడీగా ఉన్నప్పుడే ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి. అండ్ అంతేకాదు మనం ఎక్స్పోలో ప్రజెంట్ చేసాం కాబట్టి ఎక్స్పోలో ప్రజెంట్ చేసిన ఏ కలెక్షన్ అయినా ఆన్లైన్ కస్టమర్స్కి నచ్చితే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయాలండి. సో లావెండర్ కలర్ కొంచెం లైట్గా పడుతుంది, వైలెట్ షేడ్ లావెండర్ కల్నేత షేడ్ అనమాట. వీడియోలో లైట్గా పడుతుంది, బయట చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి blue, dark blue, royal blue, perfect royal blue. Royal blue చాలామందికి ఇష్టం అనుకుంటా. ఇంకెందుకు లేట్, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఇప్పుడే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ ఎల్లో. మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి, అసలు లేట్ చేయొద్దు. అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఇప్పుడే ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి, లేదు అంటే ఎక్స్పోలో అయిపోతాయి. ఓ ఇది వచ్చి పీకాక్ గ్రీన్ అండి. సో చాలా డల్గా పడుతుంది వీడియోలో, peacock green colour. And next వచ్చేసి గ్రీన్ కలర్, ఇది ఫుల్ గ్రీన్ కల్నేత షేడ్ ఉంది, ఎక్సలెంట్గా ఉందన్నమాట. అండ్ ఒక్కసారి మనం ఓపెన్ చేద్దాం, బ్లౌజ్ ఎలా వస్తుంది ఏంటి అనేది మీకు కూడా అర్థమవుతుంది. సెమీ గద్వాల్ శారీస్ షైనీగా చాలా బాగున్నాయి. అండ్ మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ ఎంత గ్రాండ్గా ఉంది చూడండి. సో మనకి పళ్ళు కూడా చాలా గ్రాండ్గా వచ్చింది. ఓ శారీ ఓపెన్ చేస్తే చాలా సూపర్గా ఉంది. వావ్, చాలా బాగుందండి. క్లాత్ కూడా బాగుంది, స్మూత్గా షైనీగా క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉంది. సెమీ గద్వాల్ శారీస్. ఓ అయితే అస్సలు లేట్ చేయొద్దు, ఇప్పుడే వచ్చాయి. మనం ఒకసారి అమ్మ శిరీష, ఇప్పుడే వచ్చాయి, ఎక్స్పోలో ప్రజెంట్ చేసాం, అయిపోతాయేమో. కొంచెం ఫాస్ట్గా అష్టచే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎక్స్పోలో ప్రజెంట్ చేస్తే అసలు ఎంత బాగుంది చూడండి, ఓపెన్ చేస్తే చాలా బాగుంది. ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసేయండి. నెక్స్ట్ కలెక్షన్ అండి, three piece set collection. So design అయితే మనకి చక్కగా ఉంటుంది, మంచి కలర్ కాంబినేషన్ కూడా. కలర్స్ ఉన్నాయా? సో ఇది వచ్చేసి దుపట్టా. సో దుపట్టా కూడా చాలా బాగుంది చూడండి, with bottom part complete three piece set item అయితే వస్తుంది. సో రీజనబుల్ ప్రైస్లో పెట్టబోతున్నా. ఈ డిజైన్ చాలామందికి ఇష్టం అండి, ఇలాంటి డిజైన్ చాలామందికి ఇష్టం, చాలా బాగా లైక్ చేస్తారు. ఎప్పుడు ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ తీసుకొచ్చినా మంచి సేల్ జరుగుతుంది. సో విత్ బాటమ్ పార్ట్ పట్టు స్టైల్ అనమాట, సాఫ్ట్ పట్టు ఫ్యాబ్రిక్, చక్కగా ఉంటుంది, క్లాత్ గుచ్చుకోకుండా చక్కగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్, Three piece set outfit. So design ఈ విధంగా ఉంటుంది with bottom part complete three piece set outfit. Next వచ్చేసి వైట్ అండ్ మరూన్ కాంబినేషన్ అండి. చక్కగా టూ పీస్ సెట్ అవుట్ఫిట్ అనమాట. మరూన్ మనకి దుపట్టా బాటంతో వేసేసుకుంటే చాలా మంచి అవుట్ఫిట్ అయితే వస్తుంది. సో లెగ్గిన్ వేసుకుంటేనే బాగుంటుంది యాక్చువల్గా. దీనికి లెగ్గిన్ తీసుకోండి, బాగుంటుంది మరూన్ లెగ్గిన్. సో ఇది వచ్చేసి మనకి కంప్లీట్ వర్క్ అనమాట. జరీ విత్ థ్రెడ్ వర్క్ అయితే ఉంది. సో మిడిల్లో చిన్న కట్, లాస్ట్లో వచ్చి చిన్న కట్ అయితే ఉంది ఇక్కడ నుంచి. అండ్ ఇది వచ్చేసి మనకి దుపట్టా చక్కగా maroon colour with work dupatta అయితే వచ్చింది. వైట్ కదా, చాలా బాగుంది. కలీస్ అండి, మనకి కలీస్ స్టైల్ అయితే ఉంది, కలీస్ అనమాట. సో ఇవన్నీ కలీస్ స్టిచ్చింగ్. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసేసేయండి. రస్ట్ ఆరెంజ్ కలర్ ఈసారి వచ్చిన కలెక్షన్లో ఈ పీస్ కూడా తీసుకున్నా నేను. సో కొన్ని కలెక్షన్స్ని అస్సలు వదలను. మల్ చందేరీస్, మల్ చందేరీస్కి స్పెషల్ ఫాలోయింగే ఉంది, స్పెషల్ రెస్పాన్సే ఉంది. రెడ్ లాగా పడుతుంది, orange colour, rust orange colour. నా మొబైల్లో ఏంటో రెడ్ లాగా పడుతుంది, రస్ట్ ఆరెంజ్ కలర్ చక్కగా ఉంది. సో ఇంకా చెప్పడం తప్ప నేను చేసేది ఏం లేదనిపించింది. స్మూత్ ఫ్యాబ్రిక్ వచ్చేసి బెనారసి మల్ చందేరీస్ అండి. ఫేమస్ అయిన fabric, above two thousand range తప్ప బిలోలో లేని ఫ్యాబ్రిక్. ప్యూర్స్ అసలు అబౌవ్ టూ థౌజండ్ రేంజ్. స్పెషల్గా మనం ఇవి కూడా హోల్సేల్ ఇచ్చేస్తున్నాం. హోల్సేల్ ప్రైజింగ్, మాల్ ప్రైజింగ్ మన దగ్గర ఉండదు. సో హోల్సేల్ ప్రైజింగ్ ఖచ్చితంగా ఉంటుంది. విత్ బాటమ్ పార్ట్ ఎక్స్పోలో ప్రజెంట్ చేసాము. Two colours, mehndi green colour చక్కగా ఉంది. Three piece set item, cut work dupatta వచ్చింది. సో ఇమీడియట్గా కట్స్ లేవు, ఇలా cut cut style, cone style చక్కగా ఉంది. బనారసి మల్ చందేరీస్ అస్సలు మిస్ అవ్వద్దు. గ్రీన్ కలర్, మంచి పెసర గ్రీన్, స్మూత్ ఉందండి. తెలుసు కదా బెనారసి మల్ చందేరి ఎంత స్మూత్ ఉంటుందో. ఫేమస్ ఫ్యాబ్రిక్, హోల్సేల్ ప్రైజింగ్లోనే ఉంది చూడండి. నెక్స్ట్ వచ్చేసి lavender colour three piece set అండి. క్లాత్ చాలా బాగా అనిపించింది నాకు. ఇది డిజైన్ కన్నా క్లాత్ చాలా బాగుంది, స్మూత్ ఉంది పట్టు fabric and self design run అవుతుంది. ఇందులో మనకి సెల్ఫ్లో మనకి థ్రెడ్ వర్క్ కనిపిస్తుంది కదా, కల్నేత షేడ్ వచ్చింది అండ్ సెల్ఫ్ డిజైన్ కనిపిస్తుందా, సెల్ఫ్ డిజైన్ రన్ అవుతుంది. క్లాత్ బాగుంది, చాలా చక్కగా ఉంది క్లాత్ అయితే. అండ్ బనారసి దుపట్టా అయితే వచ్చింది జరీ వర్క్తో. సో మనకి బిగ్ సైజెసా, సో బిగ్ సైజెస్లో చాలామంది అడుగుతున్నారు. సో ఎక్స్పోలో ప్రజెంట్ చేసాము, ఎక్స్పోలో ప్రజెంట్ చేసాం కాబట్టి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి, మళ్ళీ ఎక్స్పోలో అయిపోయే ఛాన్స్ ఉంది. With bottom part complete three piece set outfit. And ఇందులో మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. బిగ్ సైజెస్ కోసం డబల్ ఎక్స్ఎల్ నుంచి బిగ్ సైజెస్ రెడీగా ఉన్నాయి. సో కానీ కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలండి. ఎక్స్పోలో అయిపోయినాయి అంటే మేము ఏం చేయలేము. బట్ క్వాంటిటీ అయితే చాలానే తీసుకొచ్చా, చూద్దాం. సో కానీ మీరు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, అవైలబిలిటీ దొరికే ఛాన్స్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి పింక్. సో అస్సలు లేట్ చేయొద్దు, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేసేసేయండి. Pink colour.
వావ్, సో మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. With bottom part, complete three piece set outfit. And next colour. So ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాల్సి ఉంటుంది. బిగ్ సైజెస్ కలెక్షన్ కదా, రెస్పాన్స్ ఎక్కువగా ఉంటుంది. అండ్ ఎక్స్పోలో కూడా చాలామందికి కావాల్సిన కలెక్షన్ అనమాట విజిటింగ్ కస్టమర్స్ కోసం. సో ఆన్లైన్ కస్టమర్స్కి నచ్చితే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసేయండి. బ్రష్ ప్రింట్ కలెక్షన్లో గోల్డెన్ ఎల్లో అండి, చక్కగా గోల్డ్ కలర్లో ఉంది. సో ఇక్కడ మనకి బ్రష్ ప్రింట్, సో ఈ విధంగా హ్యాండ్ వర్క్, హ్యాండ్ డిజైన్ అనమాట. మనకి బ్రష్ ప్రింట్స్ ఎంత ఫేమసో మీకు తెలిసిందే. నెక్ పార్ట్ వచ్చేసి మనకి V neck and outline వచ్చేసి మగ్గం వర్క్ అయితే వచ్చింది బ్రష్ ప్రింట్కి. సో అనార్కలి డ్రెస్ కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఎంత రెస్పాన్స్ అంటే నిజంగా ఈ కలెక్షన్ పెట్టాలంటే భయం వేస్తుంది. అంటే స్టాక్ కొంచెం లిమిటెడ్ ఉంటుంది, దొరకడమే లిమిటెడ్ దొరుకుతుంది, కానీ రెస్పాన్స్ మాత్రం హెవీగా ఉంటుంది. సో న్యూ కలర్స్ లాంచ్ చేసాము, ఇందులో బిగ్ సైజెస్ కూడా ఉన్నాయి. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసేయండి. హలో అండి, next collection famous brush print collection అనమాట. బ్రష్ ప్రింట్స్ అనేవి ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. బట్ మీకు ప్రైజెస్ ఎక్కువగా ఉన్నాయి కదా. సో ఇక్కడ మనకి హోల్సేల్ ప్రైజెస్లోనే బ్రష్ ప్రింట్ కలెక్షన్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. సో క్వాలిటీ సేమ్ అండి, కానీ ప్రైజింగ్ అనేది హోల్సేల్ ప్రైస్ ఉంటుంది మీకు. ఆల్ ఓవర్ మగ్గం వర్క్ అయితే ఉంటుంది ఇక్కడ. సో బ్రష్ ప్రింట్ మీద మనకి అవుట్లైన్ వచ్చేసి మగ్గం వర్క్ ఇచ్చారు and neck part V neck అయితే ఇచ్చారు. కలీస్ వస్తాయి, కలీ స్టిచ్చింగ్ అండ్ కలర్ కాంబినేషన్స్ చూసుకోవచ్చు, చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్. అండ్ ఇది వచ్చేసి మనకి దుపట్టా, ఆల్ ఓవర్ జరీ వీవింగ్తో దుపట్టా అయితే ఉంది. కలర్ చాలా బాగుంది కదా, ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యేటువంటి కలర్. అండ్ ఇందులో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి magenta pink colour, dark magenta pink colour, ఎక్సలెంట్గా ఉంది అవుట్ఫిట్ అయితే. సో మనకి ఇది అనార్కలీస్ అండి. సో అనార్కలీస్కి ఎంత రెస్పాన్స్ ఉంది, అందులో బ్రష్ ప్రింట్స్కి ఇంకెంత రెస్పాన్స్ ఉంది, అసలు చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చినటువంటి కలెక్షన్ అనమాట. కానీ మనకి స్టాక్ అనేది ఇది చాలా ఫాస్ట్గా మూవ్ అయిపోతుంది. సో నచ్చితే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఇది పింక్ కలర్, రెడ్ షేడ్లో పడుతుంది. Pink colour, dark magenta pink colour అనమాట, విత్ బాటమ్ పార్ట్. కొన్ని కలర్స్ని కొంచెం మనం చేయలేము. ఇది డార్క్ మెజెంటా పింక్ కలర్, చాలా డార్క్ ఉంటుంది. Complete brush print, V neck, Anarkali dress with కలీస్. Next pleasant collection, white and peach combination, చాలా ప్లెజెంట్గా ఉంటుంది. సో వర్క్ అయితే ఇంకా అసలు ఈ వర్క్ వల్ల చాలా ప్లెజెంట్గా నీట్గా కనిపిస్తుంది. సో వైట్ అంటేనే ఆల్రెడీ ప్లెజెంట్ కలెక్షన్ కదా. అండ్ దుపట్టా బాగా ఇచ్చారు, మంచి పీచ్ అండ్ స్కై బ్లూ కాంబినేషన్లో అయితే ఇవ్వడం జరిగింది. సో వేసుకుంటే మంచి సింపుల్ లుక్ అయితే వస్తుంది, బాగుంటుంది. కొంతమందికి సింపుల్ లుక్ ఇష్టం, కొంతమందికి బాగా గోడిగా ఇట్లా హెవీగా ఉండడం ఇష్టం, కొంతమందికి డార్క్ కలర్స్ ఇష్టం, లైక్ డిఫరెంట్ డిఫరెంట్స్ ఉంటారు. సో కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి. ఎక్స్ప్లో ఎక్స్పోలో ఈ కలెక్షన్ కూడా ప్రజెంట్ చేయడం జరిగింది.
నెక్స్ట్ కలెక్షన్ అండి, two piece set collection. So మనకి కోఆర్డ్ సెట్ అనమాట. మంచి కోఆర్డ్ సెట్ వచ్చింది, ప్లాజో బాటమ్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి మనకి టాప్ అనమాట. కోఆర్డ్ సెట్స్ వచ్చాయి. సో మనం ఎక్స్పోలో ప్రజెంట్ చేసాము. రెగ్యులర్ వేర్కి చాలా బాగుంటాయి అనమాట. అండ్ నెక్ పార్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా కాలర్ నెక్ అయితే వచ్చింది. సో మనకి కలర్ కూడా అవైలబుల్, డిజైన్ కూడా అవైలబుల్గా ఉంది. So yellow colour co-ord set. So అస్సలు లేట్ చేయొద్దు, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేసేసేయండి. సో మంచి మంచి కోఆర్డ్ సెట్స్ ఉన్నాయి. కంఫర్టబుల్ కదా, వర్టికన్ ఫ్యాబ్రిక్లో వచ్చింది. కోఆర్డ్ సెట్ అంటేనే కంఫర్టబుల్, ఈజీ యాక్సెస్ అనమాట. సో కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసేయండి. నెక్స్ట్ కలెక్షన్ షార్ట్ ఫ్రాక్ అండి. చాలామంది షార్ట్ ఫ్రాక్స్ అడుగుతున్నారు. సో అందుకోసం మనం ఇది చాలా బాగా అనిపించింది అనమాట. ఆల్ ఓవర్ థ్రెడ్ వర్క్ అయితే ఉంది. ఇదంతా మీకు కనిపించేది థ్రెడ్ వర్క్, యోక్ పార్ట్ కూడా థ్రెడ్ వర్క్. సో ఇది మనం షార్ట్ ఫ్రాక్ లాగా స్టైల్ చేసేయచ్చు, లేదా లెగ్గిన్ ఏదైనా పేరప్ చేసుకొని మీరు అలా కూడా ట్రై చేసేయచ్చు. చక్కగా ఉంటుంది. షార్ట్ ఫ్రాక్ లాగా ట్రై చేసేయండి, సూపర్గా ఉంటుంది అనమాట. సో ఖాదీ కాటన్ ఫ్రాక్ కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి. ఇది కూడా ఎక్స్పోలో ప్రజెంట్ చేసాం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి అసలు శారీని ఇప్పుడు నేను వీడియో తీయడానికి నేను ఇలా అనగానే స్మూత్గా తగులుతుందండి. మంచి Mangalagiri silk saris with Kalamkari pattern with Mangalagiri బార్డర్తో అయితే వచ్చేసాయి. సో ఈ కలెక్షన్ చాలా హిట్ అవుతుంది. ఈ ఫ్యాబ్రిక్ అయితే చాలా మంచి రెస్పాన్స్ అయితే ఉంటుంది. సో చక్కగా మనకి కలర్ కాంబినేషన్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయండి. మంచి light blue with cream combination అనమాట. సో ఎంత బాగుంది చూడండి, స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్, చాలా స్మూత్ ఉంది. And next colour combination, wow, మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. అండ్ బార్డర్ కూడా చాలా బాగుంది. మీరు బార్డర్ చూసుకున్నట్టయితే బార్డర్ కూడా చాలా బాగా కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ కలర్, ఓ అన్ని కలర్స్ బాగున్నాయి. ఏ కలర్కి ఆ కలరే. నాకు ఈ ఫ్యాబ్రిక్ నచ్చుతుంది. నా నార్మల్గా నాకు మార్ష్మెల్లో ఫ్యాబ్రిక్ జార్జెట్స్ అంటే ఎక్కువ ఇష్టం ఉంటుంది. సో ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ కూడా నచ్చుతుంది. మెత్తగా ఉంటుంది, కట్టుకున్నప్పుడు ఎటువంటి ఇరిటేషన్ లేకుండా కంఫర్టబుల్గా ఉంటుంది. సో మంగళగిరి ఫ్యాబ్రిక్స్ ఇవి కూడా నేను తీసుకుంటున్నా ఈ మధ్య కట్టుకోవడానికి. సో కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసేయండి madam. Next colour navy blue. మళ్ళీ ఈ ప్రైజింగ్కి రావండి, న్యూ ఇయర్ అయిపోతే మళ్ళీ ఈ ప్రైజింగ్కి అయితే రావు. సో మనం శారీ ఓపెన్ చేసి కూడా చూద్దాము. విస్కాస్ జార్జెట్లో, కంప్లీట్ విస్కాస్ జార్జెట్లో పళ్ళు పార్ట్ ఇది మనకి వచ్చేసి. సో చక్కగా స్మూత్ ఉంటుందండి శారీ అయితే, స్మూత్ ఉంటుంది విస్కాస్ జార్జెట్లో. అండ్ చాలా రీజనబుల్ ప్రైస్లో ఉందండి. చక్కగా నావీ బ్లూ కలర్. సో ఇలాంటి శారీస్ కట్టుకున్నప్పుడు బాగుంటుందండి, నాకు కూడా నచ్చుతుంది ఈ శారీస్. సో సింపుల్గా నేనైతే ఇలా సింగిల్ పళ్ళు వేసుకొని కట్టుకుంటా అనమాట.
Navy blue, dark navy blue and దీనికి వచ్చేసి pink colour blouse. So blouse వచ్చేసి మనకి పింక్ కలర్ బ్లౌజ్. ఇంకెందుకు లేట్, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసేసేయండి. సో ఈ ప్రైజింగ్ అనేది మనకి న్యూ ఇయర్ అయిపోతే ఉండదు, పెంచుతామని చెప్పారు ప్రైజింగ్. చూద్దాం. ఓకే, స్టార్ట్. నెక్స్ట్ శారీ అండి, చాలా చాలా డిమాండ్ ఉన్న శారీస్ కదా, ఫుల్ క్వాంటిటీ వచ్చిందండి. సో ఆల్మోస్ట్ ఇప్పటికి మనం two thousand plus saris sale చేసాము. ఇందులో న్యూ ఇయర్ స్పెషల్గా మనకి ఆఫర్ అయితే ఇచ్చాం కదా ఇవి. సో ఇది లాస్ట్ అండి, ఇంకా మనకి దొరకకపోవచ్చు స్టాక్ ఈ ప్రైజింగ్లో. సో కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఒరిజినల్ ప్రైజింగ్ వేరు, న్యూ ఇయర్ స్పెషల్గా సో వాళ్ళు మనకి ఆఫర్ ఇచ్చారు. సో నేను కూడా మీకు అదే విధంగా ఆఫర్ అయితే రన్ చేశాను. మళ్ళీ కాస్ట్ పెంచుతామని చెప్పారు, చూద్దాం. ఇప్పుడు మనం ఆ ప్రైజింగ్లో కొన్నవైతే రెడీగా ఉన్నాయి, ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. డార్క్ ఆరెంజ్ అండి, చాలా బాగుంది కదా. Dark orange with violet colour blouse. Blouse వచ్చేసి మనకి డార్క్ వైలెట్ కలర్, చక్కగా ఉన్నాయి. అస్సలు లేట్ చేయొద్దు, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఇప్పుడే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి.